అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Mohan Agri Mall యూట్యూబ్ ఛానల్. నా పేరు రామ్. రైతులు పత్తిని సీసీఐకి అమ్మడానికి Kapas Kisan App ద్వారా స్లాట్ బుక్ చేసుకోవాలని మనందరికీ తెలుసు. అయితే రైతులకు స్లాట్ బుకింగ్ చేస్తుంటే కొంతమంది రైతులకు స్లాట్ బుకింగ్ కావడం లేదు. అలాగే కొంతమంది రైతులు స్లాట్ బుక్ చేసుకొని పత్తిని తీసుకొని మిల్లుకు వెళ్ళిన తర్వాత అక్కడ కాటన్ మిల్ వారి డేటాలో వాళ్ళ పేరు చూపించలేదని, స్లాట్ బుక్ కాలేదని చెప్తున్నారు. దీనివల్ల రైతులు తిరిగి వెనక్కి వెళ్ళలేక ప్రైవేట్ దళారులకు పత్తిని అమ్మి వెళ్తున్నారు. దీనికి కారణం ఈ Kapas Kisan App కొత్తగా ఈ సంవత్సరమే విడుదల చేశారు కాబట్టి కొన్ని సాంకేతిక సమస్యలు ఉండొచ్చని చెప్తున్నారు. అయితే రైతులు పత్తిని తీసుకొని మిల్లుకు వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడే కన్నా స్లాట్ బుక్ చేసుకున్న ముందు రోజే మిల్లుకు వచ్చి స్లాట్ బుక్ అయ్యిందో లేదో తెలుసుకున్న తర్వాతే మీరు పత్తిని మిల్లుకు తీసుకురావడం మంచిది. మరియు స్లాట్ బుక్ ఎలా చేసుకోవాలో తెలియని రైతులకు మీ గ్రామ సచివాలయానికి వెళితే వాళ్ళు స్లాట్ బుక్ ఎలా చేసుకోవాలో మీకు చెప్తారు. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మార్కెట్ సమాచారం కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.